Welcome to J P News.
పాశిం సునీల్ కుమార్ గారు.
అవకాశం ఇచ్చిన నమస్కారాలు అధ్యక్ష. అధ్యక్ష, మాది గూడూరు నియోజకవర్గం అధ్యక్ష. గూడూరులో ఒకటో పట్టణం నుంచి రెండో పట్టణాన్ని కలిపేందుకు ఆర్ఓబి బ్రిడ్జి దాదాపు రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో శాంక్షన్ అయింది అధ్యక్ష. అప్పటి నుంచి కూడా దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా సిక్స్టీ పర్సెంట్ అయితే, అలాగే కేంద్ర ప్రభుత్వం రైల్వే వాటా ఫార్టీ పర్సెంట్ అధ్యక్ష. కానీ అధ్యక్ష, వాళ్ళు పూర్తి చేయకుండా థర్టీ పర్సెంట్ వర్క్ చేసి కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు అధ్యక్ష. మళ్ళీ అధ్యక్ష, పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్ష మళ్ళీ రివైజ్ ఎస్టిమేషన్ చేసి మళ్ళీ పెట్టారు అధ్యక్ష. అప్పుడు శ్రీనివాస ఎడిఫైడ్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి ఈ యొక్క వర్క్ ఇచ్చారు అధ్యక్ష. కానీ అధ్యక్ష, ఇరవై ఎనిమిది పాయింట్ తొంభై తొమ్మిది ఎక్సెస్గా ఇచ్చారు అధ్యక్ష వర్క్. అయినప్పటికీ అధ్యక్ష, డబ్బులు అయితే శాంక్షన్ అయి ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు కూడా వర్క్ స్టార్ట్ చేయలేదు అధ్యక్ష. దయచేసి ఆ సంబంధించిన ఆర్అండ్బి అధికారులు, రైల్వే అధికారులు ఆ కాంట్రాక్టర్ గారిని పిలిచి ఆ వర్క్ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేయమని చెప్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, డబ్బులు ఉన్నాయి అధ్యక్ష, డబ్బులు ఉండి కూడా చేయకుండా ఆపేరు ఆపేశారు అధ్యక్ష. కాబట్టి ఎప్పుడు ఎలక్షన్కి వెళ్ళినా ఈ బ్రిడ్జి పూర్తి చేస్తాం, మాకు ఓట్లు వేయమని చెప్పి అందరూ మూడు సార్లు అడిగాను అధ్యక్ష నేను కూడా. కానీ ఇంతవరకు అది అట్లీస్ట్ వర్క్ కూడా డబ్బులుండి కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాం అధ్యక్ష. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని సంబంధిత అధికారులకి ఆదేశాలు జారీ చేసి వెంటనే ఆర్ఓబిని పూర్తి చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.